నీతి సూక్తులు ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఎందుకు పని లేదంటే చేతకానోడు మంత్రిగా ఏం చేశాడో అనేది ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నప్పుడు అందరికీ తెలుసు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు బయటకు వచ్చి మాట్లాడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే మీరు వ్యవస్థల్ని నాశనం చేసి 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 వ్యక్తుల దగ్గర లాలూచులు పొంది వ్యక్తుల దగ్గర మీరు షేర్లు చేసుకొని మీకెంత మాకెంత అని చేసి వ్యవస్థల్ని నాశనం చేసింది ప్రతి ఒక్కరు చూశారు, ప్రతి ఒక్కరూ అనుభవించారు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోనే కాదు చాలామంది అనుభవించారు. మీరు ఇప్పుడు వచ్చి మీరు నీతి సూక్తులు చెప్పొద్దు. మీ నాయకుడు ఎంత సూపరో అందరికీ తెలిసినవే. మీరు ఏ రోజు పనిచేయలే. నిన్నేమన్నారు మీరు? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మరి ప్రభుత్వంలో ఉండి మరి వార్నింగ్లు ఇస్తున్నాడు అలా మంత్రి ద్వారా. మీకు అర్థం కాలా, ఏమైందో కూడా అర్థం కాలేదు. ఫాలో అవ్వరు, ఏమవ్వరు. మీరు పాత మీరు మీరు మంత్రిగా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశారో కూడా అన్నీ మర్చిపోతారు. పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా వ్యవస్థ వ్యవస్థ మంచిగా ఎదగాలి, సినిమా ఇండస్ట్రీగా వస్తే మేము ప్రతి విషయం కూడా కన్సిడర్ చేస్తాం, వ్యక్తులుగా వస్తే కన్సిడర్ చెయ్యము. మీరందరూ కూడా ఒక అసోసియేషన్గా ఉన్నారు. ఆ అసోసియేషన్ ద్వారా మీ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది. అసోసియేషన్ ద్వారా అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితి మీకుంది. ఒక అసోసియేషన్గా గుర్తింపు మీకు ఇస్తాం అని చెప్పి మాట్లాడారు. ఏం పిలవచ్చు కదా అయ్యా, సినిమా థియేటర్లో పిలమని మీరు అడిగారు, పిలవచ్చు కదా అంటున్నారు. అసలు ఈ ఇష్యూ మీరున్నప్పటి నుంచే ఉంది. మరి ఆ రోజు మీరేం సెటిల్ చేసేయచ్చుగా, పిలరని ఎవరు చెప్పారు? ప్రతి ఒక్కరిని పిలుస్తాం, కానీ వ్యవస్థగా పిలుస్తాం, ఒక అసోసియేషన్గా పిలుస్తాం. వ్యవస్థల్ని క్రియేట్ చేసి వ్యవస్థల్ని పెంచడం అనేది మా కూటమి ప్రభుత్వానికి, మా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైనది. మీరు వ్యవస్థలు తుంచి వ్యక్తులకి తో లాలూచీలు పడి మీరు వ్యక్తుల్ని పెంచుకొని మనం మనం అని షేర్ చేసుకునే మనస్తత్వం మీది. ఇంకేమన్నారు పవన్ కళ్యాణ్ గారు?
సంపాదన వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు మీలా కాదు, మా background cinema industry. Cinema industry అనేది మాకు తల్లి లాంటిది. సినిమా ఇండస్ట్రీ నుంచే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అక్కడ లోటుపాట్లు అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, ఎలాగ పెంచాలో తెలుసు, ఎవరెవరు ఏమేమి స్వార్థాలతో ఉంటారో అందరూ తెలుసు. అన్ని వ్యవస్థలు ఈరోజు సక్రమంగా వెళ్తున్నాయి. దేశమంతా అప్రిషియేట్ చేస్తారు, నువ్వు మీ నాయకుడు మాత్రం అప్రిషియేట్ చేయరు. ఎందుకంటే మీరు వ్యవస్థల్ని నాశనం చేస్తారు కాబట్టి. ఇండస్ట్రీ గురించి పవన్ కళ్యాణ్ గారి కన్నా నీకు బాగా తెలుసా? పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేశారు, ఒప్పుకున్నారు. ఆ సినిమాలు కంప్లీట్ చేయడానికి కూడా యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా ఆయన పూర్తి టైం కన్నా ఎక్కువ టైం ఇచ్చి, ఆయన సొంత టైం ఏదైతే ఉందో ఆ సొంత టైం అంటే పడుకునే టైం కూడా మరి కమిట్మెంట్ కోసం ఆ పడుకునే టైం కూడా మరి త్యాగం చేసి సినిమాలు తీసి కంప్లీట్ చేసి ఒక కమిట్మెంట్ ఇచ్చాం కాబట్టి కంప్లీట్ చేశారు.